మీరే చేయండి బ్యాక్ మీరే చేయండి.
ఒకసారి ఫోటో తీస్తాం.
సార్ జాగ్రత్త
అలా వాళ్ళకి ఇచ్చారు, పై వాళ్ళకి ఇచ్చారు. ఓకే.
సార్ వస్తారు తప్పకుండా.
సార్ సార్ రామరాజు గారు.
అరే నాన్న తీరా ఇప్పుడు ఫ్రేమ్ తీ, కరెక్ట్ అది ఫ్రేమ్ ఇదంతా పడాలి. ఫ్రేమ్ మీరు తీసుకోవాల్సిన
అమ్మ ఒకసారి ఉండండి గురుగారు, ఒకసారి ఉండండి.
అయిపోయింది మేడం అంతా.
గాదిరాజు బాబు రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యేగా పోటీ చేశారు తెలుగుదేశం.
నేను మా అసిస్టెంట్ సెక్రటరీ గారు.
మీరు వచ్చింది అమెరికాలో ఉన్నారు. మీరు లోడ్ చేశారు.
అన్ని నోట్ చేసి రెడీగా ఉన్నాను, మీ గురించి వెయిట్ చేస్తున్నాను.
గారు మీరు చెప్పారని పని రెడీ చేశారు.
ఇదంతా ఫ్రీ వాటర్ మేడం.
టేస్ట్ చూపించి ఎలా ఉందో.
వాటర్ వాటర్ బాటిల్ అమ్మా, వాటర్.
అవునా, వాటర్
భవనం
Water bottle, water bottle.
Students ఉండి ఉంటారు.
స్టూడెంట్స్ అంతా వచ్చింది.
పర్వాలేదు.
ఒకసారి.
అందరూ అంటే చిన్న వయసులోంచి ఇట్లాగా పక్క వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనం సాయం చేయాలి అనే ఒక మనస్తత్వం రా మనస్తత్వం తోటి మనకి చాలా మంచి జరుగుద్ది. మీ అందరికీ కూడా చాలా భవి మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు మీరు ఏ ఉద్యోగాల్లోకి వెళ్ళినా, ఏ రంగాల్లోకి వెళ్ళినా ఈ యాటిట్యూడ్ అందరూ ఏంటంటే మీరు సెల్ఫిష్గా ఉండాలి అది అంటారు, అది కరెక్ట్ కాదు. ఇలాంటి యాటిట్యూడ్తో ఉన్న వాళ్ళే మీరు లీడర్షిప్లోను, మీరు ఉద్యోగాల్లోకి వెళ్ళాక ఒక మంచి పైకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. మీ అందరికీ కూడా ఆల్ the best. ఈరోజు విజయవాడ వరద బాధితులకి, కష్టాల్లో ఉన్న వారికి, లాస్ట్ నాలుగు రోజులుగా వర్షాల్లో ఉండి ఇబ్బంది పడుతున్న వారికి దంతులూరి నారాయణరాజు కాలేజ్ మేనేజ్మెంటు దగ్గర నుంచి పిల్లలు సొంతంగా అందులో పార్టిసిపేట్ చేసి ఐదు వేల వరకు ఆహార పొట్లాలు పంపించడం జరిగింది. అడగగానే ముందుకు వచ్చి ఈ బృహత్ కార్యానికి నడుం చుట్టి ఒప్పుకుని ఆహార పొట్లాలు తయారు చేయించి, రాత్రి అంతా కూడా తయారు చేయించి వాటిని ప్రిపేర్ చేసి పంపిస్తానికి ముందుకొచ్చారు యాజమాన్యం. అలాగే ఇక్కడ చదువుతున్న డిగ్రీ, పాలిటెక్నిక్, బీటెక్ విద్యార్థులందరూ కూడా ఈ మంచి కార్యంలో చే సహాయ కార్యక్రమంలో వారందరూ కూడా పాలు పంచుకుని సహాయక సహకారాలన్నీ కూడా అందించారు. ఇవన్నీ కూడా విజయవాడ అక్కడ అవసరమైన వారికి లంచ్ లంచ్ టైంకి పంపించడానికి సిద్ధం చేయడం జరిగింది.
కృష్ణా జిల్లాలో విజయవాడ పట్టణం వరదకు గురి అయి తీవ్రంగా నష్టపోయింది. నష్టపోయిన విజయవాడ పట్టణానికి సహకరించాలనే ఉద్దేశంతో మన భీమవరం నియోజకవర్గం నుంచి, మన భీమవరం పట్టణం నుంచి డి యాన్ ఆర్ కాలేజీ అసోసియేషన్ వారు నాలుగు వేల ఆహార పొట్లాలు ఈరోజు పంపిస్తున్నారు. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఐదు వేల పొట్లాలు పంపిస్తున్నారు. అలాగే త్యాగరాజ భవన్ నుంచి ఐదు వేలు పంపిస్తున్నారు. సూర్య సూర్యమిత్ర ఎగ్జైన్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ వారు ఐదు వేల పొట్లాలు పంపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా దాతలు ముందుకు వచ్చి సహకారం చేస్తున్నారు. రాగల రోజుల్లో ఈ ఫ్లడ్ తగ్గిన తర్వాత కూడా దాతల సహకారంతో వారందరికీ సాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ డి యాన్ ఆర్ కళాశాల ఆవరణలో మన విజయవాడ వరద బాధితులకి సహాయ సహాయార్థం నాలుగు వేలు పులిహార ప్యాకెట్స్ మన కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు చెప్పటం మేరకు మా కాలేజు వంతు నాలుగు వేల పొట్లాలు పంపించడం జరుగుతుంది. ఇది తప్పకుండా డిఎన్ఆర్ కళాశాల అంటే ఎలాంటి సేవా దృక్పథం కలిగి ఉన్న కాలేజు, ఇలాంటి వాటిల్లో ఎప్పుడు మేము ముంద ముందుంటామని సభాపూర్వకంగా అందరికీ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొన్న గత మూడు రోజులుగా కురిసిన వర్షాల వలన విజయవాడలో అనేక మంది నిరాశలై అనేక ఇబ్బందులు పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారు దగ్గరుండి అందరికీ సహాయం చేస్తూ ఆహారం లేని వారికి ఆహారం కూడా సప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా మన కలెక్టర్ గారు, ఎమ్మెల్యే అంజి అంజిబాబు గారు మనవంతు కూడా వారికి సహాయం చేయాలి, మీరు వెంటనే తక్షణమే భీమవరం ప్రజలు కూడా వారికి సహాయంగా ముందుకు రావాలని చెప్పడంతో మన కలెక్టర్ గారు దగ్గరుండి అన్ని కళాశాలకు చెప్పి అలాగే సహకారం అందించే వారితో కూడా చేయించి ఈ రోజున మా డిఎన్ఆర్ కళాశాల ఉపాధ్యక్షులు పాండురంగరాజు కూడా అడగడం జరిగింది. అందులో భాగంగా మా డిఎన్ఆర్ ఎన్ఎస్ఎస్ వారు అలాగే విద్యార్థులు కూడా వెంటనే తక్షణమే ముందుకు వచ్చి గత రాత్రి అంతా కూర్చుని హాస్టల్లో విద్యార్థి విద్యార్థులు ఒక నాలుగు వేలు సుమారు నాలుగు వేల ప్యాకెట్లు ఆహార పథకాలు ఆహార పట్ల తయారు చేయడం జరిగింది. ఈ రోజున పొద్దున్న కలెక్టర్ గారి సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇవన్నీ మన ఎమ్మెల్యే అంజిబాబు గారి తరఫున ఆవిడ విజయవాడ పంపుతారని ఆశిస్తున్నాను. Thank you అండి.